అగరందరికీ ఒగరంత నగరాలు, అగరందరూ బొగరాగురు నగరారా. ఇగిరి రోజు దగ్గర ఒగరాక్యం చెగిరెప్పు కొగురం దగ్గరాము. ప్రిగిరి మగరైనా మగరరి దగ్గరే బిగిరేట్లారా రగరండి. దగ్గరే దగ్గరే ఒగరాక్యం మగరాను చెగిరెప్పు కొగురం దగ్గరాము. మగరరియు ఎగరంత మగరంది దగ్గరే ఉండి వగరాక్యం ఎగిరింటూ నగరారు. మీకు అగరికి అగరందరికీ దగ్గరే ఉండి దిగిరే వెనుడు నిగిరింగిరింటుగా ఒగరొచ్చును కగరాక. ఇగిరిప్పుడే లుగురొక సుగుర వగరత్త. ఎగిరినది వగరధ్యాయము నగరాల ఫగరై ముగురుడు ఓర వాక్యం మగరనము. ఇగిరి రోజు సగరదు కుగురం దగరాము. సగరదు కగురోని దగ్గరేవుడు దగరాని దగరారా మగరానికి ఎగిరేమిడి సెగరెప్పు తుగురు నగరాడు. మగరానము నెగరేర్చుకోగురోని ముగురుందికి వెగిరెళ్ళి అగరే నగరేక దిగిరేవుని దిగిరే వెగిరెనుడు మగరానం పొగురుంది పొగురుంది దగరాము. ఎగిరెక్కడ అగరప్పుడు పగరండ్లు ఎగిరేండ్ల అనుగురుండి రగరక్త సగరావము గగరల ఒకరొక స్త్రీ ఎగరవని చెగరేతను సొగరస్తత నొందనిదై అగరాయన వెగిరెనుకకు వగిరొచ్చి అగరాయన వగరస్త్రపు చెగిరెంగు ముగురుట్టెను. వెగరంటనే అగరామె రగరక్త సగరావము నిగిరిలిచి పొగురోయెను. నగరను మురుటినిది ఎగరవరగరని ఎగిరేసు అగరడగగా అగరందరను మేమెరుగదుము, మే మెగిరేము ఎగర మెరుగ మగరన్నప్పుడు ఎగిరేతురు అగరంటుగురు నగరాడు. ఎగిరేను వగరాడా జగరణ సమూహగ్రములు కిగిరికిరిసి నిగిరి మిగిరేదా పౌరడు చుగురున్నారు కదా కదా. ఎగిరేసు అగరంటుగురు నగరారు. ఎగరవరో నగరను ముగురుట్టెను ప్రగరభోము నగరాలు నుండి వెగరడలి పొగురోయిన దిన నగరాకు తెగిరెలిసిన దగ్గర నిన్ను. ప్రిగిరయ్య మెగరైనా సౌరోదులు అగరారా. ఎగిరెక్కడ పగిరెండు ఎగిరేండ్లను గురుండి రగరక్త స్రగరాము గల ఒకరొక స్త్రీని మగరను చుగురుస్తూ ఉన్నాము. ఈ ఇక్కడ పగిరెండు ఎగిరేండ్ల దగ్గర నుండి ఇగిరి రోజు ఇగిరెంత భయంకర మగరైనా జగరబ్బు ఇంకెగరింకెవరెవరికి రగరా పొగురోడద్దు. ఎగిరెందుకు అగరంటే ఇగిరిది బగరై కగరై మగరైన జగరబ్బు. ఎగరవ్వరు చగరతను ఇగిరిది నగరయము కగరాదు. ఇగిరి రోజు ఒకరొక్కరు ఒక రోజు, రెగిరెండు ఒక రోజులు, ముగురోడు ఒక రోజులు రగరక్త స్రగ్రహము ఊరొస్తేనే బగరైన ఐగురై పోరోతుగురు నగరారు. వెగిరికి నగర సగరై పోరోతుగురు నగరారు. అగరాలు అగరాంటిది ఎగిరిప్పుడు పగరెండు ఎగరేండ్ల నుగురుండి పగరెండు ఎగిరెండు ఎగిరెండ్లు గురుండి ఎగరంత బగరై కరగరంగా బగరాద అనుభవ ఆగ్ర అనుభవం ఎగిరిస్తూ ఉంది. ఎగిరెగిర చూరుస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరులగరారా, అగరామికు కగరలిగినది అగరంతయు కగరొచ్చి ఎగిరేసి ఎగిరింది. అగరందరూ డగరాట్ల దగ్గరికి ఎగిరెళ్ళి ఎగిరింది. అగరందరూ ఫిగిరి సిగిరి సిగిరిన దగ్గరికి ఎగిరెళ్ళి ఎగిరింది. అగరందరూ మగరాంత్రికుల దగ్గరికి ఎగిరెళ్ళి ఎగిరింది. అగరందరూ జోరోషం చెగిరిపు వారి దగ్గరికి ఎగిరెళ్ళి ఎగిరింది. ఎగిరేమే చగరాల మగరంది దగ్గరికి ఎగిరెళ్ళి బగరాగు కావాలని అవరని పొగరుని నగరాది కగరాని అగరానికి స్వగ్రస్తత జరగలేదు. ఎగిరెందుకు జగరగలు ఎగిరేదు. అగరప్పుడు అగరంతా అగరై పొగురైన తర్వాత సగరి మగరంతా బగరే విగిరికి నెగిరే సగరైపోయిన తగరగరంతా అగరందరూ అగరామని విగిరెడిసి పొగురైన తర్వాత అగరామ యొగరక్క బగరందుగురుగులు, అగరామ యొగరక్క సెగినేగులు ఫ్రాగ్రెన్స్, అగరామ యొగరక్క కొరు లిరిక్స్ అగరందరూ విగిరెడిచి పొగురైన తగరారు అగరత అగరామికి ఒకే ఒకరొక అగరాలు వచ్చిన ఒకరొచ్చి ఎగిరింది. అగరాగ అగరాలు ఒకరు వచ్చిన అగరెక్కడ ఎగిరేసి ఉగురున్న అగరారు ఒకరొక ఎగరాల ఎగిరేను ఎగిరెళ్ళి ఉగురుంటే అగరక్కడకు ఎగిరేదిగో ఎగిరేను నెగిరేను ఎగిరిప్పుడు అగరాయన అగరంగి ఎగిరిని అగరాయన ఒకరస్త్ర అగరాన్ని నెగిరేను మూరట్టుకు ఉగురుంటే బగరాగు పొగరడుగు అగరని అగరామిలో ఒక రకరకమైన విగిరే స్వగరాసము ఒకరొచ్చి ఎగిరింది. ఎగిరి ఎప్పుడు ఎగరైతే ఎగిరి రకరకమైన విగిరే స్వగరాగం కగిరలు ఎగిరిందో వెగరంటనే అగరామే ఎగిరేసు ప్రభు వగరారిని అగరామి వెంబడించి వెగరంబడి ఎగిరించి అగరాయన వగస్తగరాన్ని పట్టి పగరెట్టి కొగరుంది. వెగరంటనే రక్త సగరాము వెగరంటనే బ్రిగిలేడిగింగు ఆగరాగి పొగరు ఎగిరింది. వెగరంటనే అగరామిలో ఒకరొక నుగురోతన ఎగర నగరచ్చి ఒకరొక నుగురోతన శరీరక్తి ఆగరామిలో కగరని బగరడిగింది. నుగురోతన బగరలగరాని పొగురందు పొగురున్నది. అగరప్పుడు ఎగిరేసు ప్రభు వారు అగరట్టు నగరారు ఎగరెవరో నగరాన్ని ముగ్గురట్టు పొగురు నగరారు అగరంటే ఎగిరెందుకు అగరంటే నా అగరాయనలో నుండి ఒక రకరకమైన ప్రభ అవి ఒక రకరకమైన ఎగర పెగట్టు ఎగరాళ్ళ బగరైటికి ఒకరచ్చి ఎగిరింది. అగరప్పుడు అగరామె ఒకరుడికి పొగురొత్తు ఒకరునికి పొగురొత్తు అగరాయన ముగ్గురెందుకు పొగురొచ్చి అగరామె చెగిరెప్పు తొగురున్నది. అగరయ్యా అగరయ్యా నిగిరేనే ముగురిట్టు కుగురున్నగరాను. నిగిరీకు మొగరరుగై ఉగరుండలు ఎగిరేదు, ఎగిరేదు, ఎగిరేదు. కగరా బగరట్టి నిగిరేనే ముగురిట్టు కుగురున్నగరాను. అగరాని చిగిరెప్పినగరప్పుడు అగరాయన అగరుంటు ఉగురున్నగరారు. కుగురు ఉగురు మగారి, కుగురు మారి, కుగురు మగరి. నిగిరి విగిరి స్వగరాసము నిగిరిని స్వగస్త పగరారిచ్చెను. నిగిరి విగిరి స్వశ్వాసము స్వగరస్త పగరారిచ్చెను. కుగురు మారి, కుగురు మారి. ఎగిరేసు ప్రభు అగరారు పిగిరిలిస్తూ ఉగురున్నగరారు. నిగిరి విగిరి స్వగరాసమే, నిగిరి విగిరి శ్వాసమే నిగిరిన్ను స్వగరస్త పగరారి చిగిరింది. కగరా బగరట్టి ప్రిగిరి రకమైన సహోదరులారా, ఎగిరిప్పుడు ఒగరాక్యము ఎగిరింటు ఉగురున్నగరారా. ఎగిరిప్పుడే, ఎగిరిప్పుడే నిగిరివు అగరాయని ఎగరేందు విగిరి స్వగరాసము గురించు. అగరప్పుడు నిగిరివు పొగురుందు పొగురుంటగరావు. గగరాడ్ బ్లగర సింగిసు. దిగరేవుని ఆశీర్వాదములు, దిగరేవుని అగరి స్వార్థ వారములు నిగిరివు పొగురందు పొగురుంటగరావు. ప్రిగిరి రగరైమైన బ్రగర దగరన్ విగిరన్ పెగరన్ నగరారా. ఎగిరిప్పుడు ఎగిరే పూర్వ చిగురిలో ఉగురున్నగరావో. ఎగిరిప్పుడు నీవు అగరాయన పగరా దగరారు దగ్గర దగ్గర ఉగురొచ్చినగరట్లగరైతే, విగిరి స్వగరాగముతో ఉగురొచ్చినగరట్లగరైతే, ఇగురుప్పుడే దిగరేవుడు నిగిరిండు స్వగరస్త పగరట్టుచును. ఇగురుప్పుడే దిగరేవుడు నిగిరీకు ఎగరవలగరాల్సినది. ఎగిరేమి నిగిరీకు లోరోటు ఉగురున్నగరాదు. ఎగిరేమి నిగిరీకు కగరా వగరాలు. ఎగరంటేనే దిగరేవుడు, ఎగిరేవుడు అగరానికి సిగరెట్ దగ్గరముగా ఉగురున్నగరాడు. ఎగరెవరు ఉగురు ఉగురుస్తూ ఉగురున్నగరారో, ఎగిరేని చుగురుస్తూ ఉగురున్నగరారు. కగరా బగరట్టి ప్రీగియా degree or fragrance, degree or fragrance. ఎగిరిప్పుడే అగరాని ఎగరెద్దకొరగరండి. గొగరొప్ప కగరారి ఎగరములు చుగురోడగరండి. లగరెటగర సగరా లగరా ప్రేగ్రే నాగరావు ఓ అగరార్ ఒగరా చిగిరింగ్ వర్డ్, ఒగరార్ వర్డ్ ఆఫ్ గాడ్ నగరావు. లగరెటగరాస్ ప్రేగ్రే. పగరాలో కునొక్క మందున్న పగరాలో రోకపు తగరండ్రి. మెదరేము పగరాపులము మగర మమ్మల్ని క్షగరే మిగిలించగరండి.
మగరా యొగరక్క పగరా పగరములను కడగండి. ఎగరంత మగరంది దగ్గర ఉండి ఒకరా చివిగిరింటు నగరారు ఒకరాలగరందరికీ దిగిరి విగిరించి అగరండి, దిగిరి విగిరించి అగరండి. ఏగ్రే యేసుక్రీస్తు నగరాము నామములో ఇగిరిప్పుడే అగరడిగి మిగిరిక్కిలి బ్రగలతి మల్లాడి విగిరేడు కొగురుంటుగురు నగరాము తగరండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.